Hi, welcome to VSK News TV. Amrut స్కీములో వేల కోట్ల రూపాయల స్కాము తన అనుంగ భావమర్ది అయినటువంటి రేవంత్ రెడ్డి భావమర్దికి ఈ కోట్ల రూపాయల ప్రాజెక్టుని ఆయన కట్టిపెట్టారు, ఎలాంటి రూల్స్ పాటించలేదంటూ ఈ స్కామ్ తాలూకాని కంప్లైంట్ని ఢిల్లీకి వెళ్ళి కేటీఆర్ గారు కేంద్ర మంత్రికి ఫిర్యాదు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. మరి ఈ అమృత్ స్కీమ్ అంటే ఏందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమృత్ స్కీమ్, అమృత్ అంటే ఏమిటో, ఈ అమృత్ అనేది అబ్రివేషను, పూర్తి పేరు ఏంటంటే Atal Mission for Rejuvenation and Urban Transformation. అంటే ఇది పట్టణ పునర్జీవన ప్రాజెక్టులు, అటల్ బిహార్పై పట్టణ పునర్జీవన ప్రాజెక్టు అంటే దేశంలో ఉన్నటువంటి పట్టణాలలో పునర్జీవనం తీసుకురావడానికి, అభివృద్ధి పేరు మీద మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి, అనగా వాళ్ళు ఎంపిక చేసినటువంటి నగరాలు అంటే పెద్ద పెద్ద నగరాలు, పట్టణాలలో అక్కడ మౌలిక వసతులు అంటే కనీస వసతులు, డ్రైనేజీ, మురికి కాలువ, నీళ్లు, గృహ నిర్మాణ వసతులు అంటే పేదవాళ్ళకు గురి నివసించే ఇల్లులు కానీ, లేదా పట్టణాభివృద్ధికి సంబంధించినటువంటి రోడ్లు, మురుగునీరు కాలువల నిర్మాణము, మంచినీటి సౌకర్యము అంటే ఇంటింటికి నీళ్ళ సదుపాయం, ఇవన్నీ కూడా అర్బన్ నగరం అని చెప్పడానికి కొన్ని మౌలికమైన ఫెసిలిటీస్. వీటిని పునర్జీవనం ఇవ్వడానికంటే ఆల్రెడీ ఉన్నటువంటి నగరంలో చనిపోయినటువంటి కాలువలు కానీ చనిపోయిన నీటి వసతులు లేనప్పుడు దాన్ని ఇంకా మోడరైజ్ చేసుకుంటూ పాటు ఇంకా ఎక్స్పాండ్ చేసుకున్నటువంటి అవకాశం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ స్కీము. దీన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు మీద 2015లో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు నిధులు కేటాయించి ఎంపిక చేసినటువంటి నగరాలకు ఇస్తూ ఉన్నారు. అందులో భాగంగా హైదరాబాద్ నగరాన్ని కూడా పునర్జీవనం తీసుకురావడానికి ఈ అమృత్ స్కీము అప్లికేబుల్గా ఉంది. ఈ అప్లికేబుల్ ఉన్న అమృత్ స్కీములో మేము డ్రైనేజీలు పునర్నిర్మిస్తామని, రోడ్లు నిర్మిస్తామని చెప్పి, మరమ్మతులు చేయిస్తామని చెప్పి ఆ పనిని రేవంత్ రెడ్డి తన బావమరిదికి వితౌట్ ప్రీ అప్రూవల్స్ లేకుండా ముందుగానే బావమరిదికి అప్పచెప్పాడు. ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ పాటించలేదు, ఇది అప్పనంగా ఆయన కట్టబెట్టాడు అని చెప్పేసి కేటీఆర్ గారు ఆరోపిస్తూ ఢిల్లీ కేంద్ర మంత్రులకు ఫిర్యాదు చేయడం జరిగింది. సో అమృత్ స్కీమ్ యొక్క ఉద్దేశం అది. దాన్ని ఏ విధంగా తూటిపరుస్తున్నారో, స్కామ్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.